హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Guys, మనకు ఈరోజు వచ్చినటువంటి వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్తో పాటుగా మనకు కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ అనేది మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ టీజీపీఎస్సికి సంబంధించి ఇటీవల జరిగినటువంటి గ్రూప్ టూకి సంబంధించి, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి కీకి సంబంధించి ఇక్కడ ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఎందుకు ఈ కీకి ఇంత జాప్యం జరుగుతుందనేసి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇక పోటీ పరీక్షల పేపర్లు విడుదల చేయాలని టీజీపీఎస్సికి సంబంధించి కీ పేపర్లు విడుదల చేయని టీజీపీఎస్సీ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక గత నవంబర్ డిసెంబర్లో గ్రూప్ త్రీ, గ్రూప్ టూ పరీక్షలు, గ్రూప్ వన్ ఫలితాలపైన క్లారిటీ ఇవ్వని కమిషన్, ఐదు లక్షల మంది అభ్యర్థుల ఎదురుచూపు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఇక టీజీపీఎస్సీ పరీక్షలను సకాలంలో నిర్వహిస్తున్న కీ కీ పేపర్ విడుదలలో జాప్యం అయితే ప్రదర్శిస్తున్నట్టు తెలుస్తుంది. గతంలో పరీక్ష నిర్వహించిన వారం పది రోజుల్లోనే ప్రిలిమినరీ కీ అయితే విడుదల కావడం జరిగేది. కానీ ఇప్పుడు నెలలు గడిచినా కానీ కీకి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. అసలు కీ అనేది ఒక ఒకటి ఉంటుందనే విషయాన్ని కూడా మర్చిపోయినట్లుగా ఉన్నారని కూడా అభ్యర్థులు అయితే బహిరంగ విమర్శిస్తున్నారంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే ఉంది. ఇక పత్తా లేని జాబ్ క్యాలెండర్ అని, జాడలేని అయితే జాబ్ క్యాలెండర్, జాబ్ క్యాలెండర్కి సంబంధించి ప్రకటనలు అయితే ఇస్తున్నారు కానీ దాన్ని ఇంప్లిమెంట్ అయితే చేయట్లేదు. దానికి సంబంధించి కూడా చెక్ చేసుకోవచ్చు మనం. ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ అనేది ఎప్పటి నుంచి ఇస్తుందో క్లారిటీ లేదు. ఎస్సీ వర్గీకరణ అంటూ జాబ్ క్యాలెండర్ని పక్కన పెట్టేశారు. కనీసం ఫలితాలపైన కూడా సమాచారం లేకపోవడంతో అభ్యర్థులు అయోమయంలో ఉన్నారంటూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే ఉంది. ఇక కీ వస్తేనే క్లారిటీ వస్తుంది అంటూ కూడా కొంతమంది అభ్యర్థులు అయితే తెలుస్తుంది. ఇక గ్రూప్ త్రీ పరీక్ష రాసి రెండు నెలలు కావస్తుంది. ఇప్పటివరకు టీజీపీఎస్సీ కీ అయితే విడుదల చేయలేడు. ఎన్ని మార్కులు వస్తాయి అనేది తెలిస్తే తర్వాత ఏం చేయాలో అనే క్లారిటీ వస్తుందని కూడా కొంతమంది అభ్యర్థులు కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ group three, group three two అలాగే త్రీకి కొన్ని ఐదు లక్షల మంది హాజరైనట్లు కూడా ఒక అప్డేట్ అయితే ఉంది. ఇక రిజల్ట్ అయితే ప్రకటించాలంటూ కూడా కొంతమంది అభ్యర్థులు కూడా చెప్పడం అయితే జరుగుతుందన్నట్లు ఇక్కడ న్యూస్లో రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే కొత్త ఏడాదిలోనూ భారీగా నియామకాలు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఏడాదిలో యాభై ఆరు వేల కొలువులు భర్తీ చేసినట్లు వెల్లడి. జెన్కో ఏఈ అభ్యర్థులకు నియామక పత్రాల పంపిణీ అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మనకు పిక్చర్లో గమనించినట్లయితే జెన్కో ఏఈ అభ్యర్థికి విన నియామక పత్రం అందజేస్తున్న deputy C M Bhatti and K K Shabbir అలీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక ఈ నెల తొమ్మిదిన రెన్యూవల్ ఎనర్జీ పాలసీ ప్రకటనకు సంబంధించి ఒక అప్డేట్ ఉంది. అలాగే జాబ్ క్యాలెండర్ ప్రకటించింది. పారదర్శకంగా ఎలాంటి లోటుపాట్లు లేకుండా పకడ్బందీగా పరీక్షలు నిర్వహించి ఏడాదిలో యాభై ఆరు వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందజేసిందంటూ కూడా ఒక అప్డేట్ ఉంది. బట్ ఇంకా జాబ్ క్యాలెండర్ పైన మాత్రం ఇంకా ఏ రకమైన ఇంప్లిమెంట్ అయితే లేదండి. దానికి సంబంధించి కూడా ఇవాళ కమిషన్కి ఒకసారి కాల్ చేద్దాం. దానికి సంబంధించి ఇలాంటి ఏమన్నా అప్డేట్ ఉందా లేదా అని ఒకసారి కనుక్కొని మీకు కా అప్డేట్ అయితే చేస్తాను ఖచ్చితంగా. యూనివర్సిటీపై యూజీసీ కొరడా అండి. విద్యార్థులకు రూపాయలు ఇరవై ఐదు కోట్లు ఫీజు వాపస్ చేసిన వర్సిటీలు. వర్సిటీల్లో ఆదాయపు అదనపు ఫీజులపై యూజీసీ విద్యార్థుల నుంచి భారీగా ఫిర్యాదులు. ప్రైవేట్ యాజమాన్యాలపైన అత్యధికం. గత ఐదు విద్యా సంవత్సరంలో నాలుగు పాయింట్ రెండు వందల యా నాలుగు వేల రెండు వందల యాభై ఏడు ఫిర్యాదుల పరిష్కారం. రూపాయలు ఇరవై ఆరు పాయింట్ ముప్పై కోట్ల విలువైన ఫిర్యాదుల్లో రూపాయలు ఇరవై ఐదు పాయింట్ యాభై ఒకటి కోట్లు సొమ్ము విద్యార్థులకైతే వాపస్ చేసినట్లు కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక కరెంట్ సారీ అండి మరొక ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే నలిమెలకు పివి నరసింహారావు పురస్కారం అండి. నేడు గవర్నర్ చేతుల మీదుగా అందజేత హర్షం వ్యక్తం చేస్తున్న సాహితీవేత్తలు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఇక నల్లమిల్లి భాస్కర్ గారు అయితే మనకు చూసుకున్నట్లయితే వారికి సంబంధించినటువంటి రచనలు పురస్కారాలకు సంబంధించి చూసుకోవచ్చు. టూ థౌజండ్ టెన్లో మలయ మలయాళ నవలను తెలుగులోకి స్మారక శిలలు అనువాదించగా రెండు వేల పదమూడులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అయితే వచ్చింది. వారికి సంబంధించినటువంటి పూర్తి అవార్డ్స్ అనేది ఇక్కడ డిస్ప్లే కావడం జరిగింది. ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి, ఇవి ఇంపార్టెంట్, గుర్తుంచుకోవాలి ఖచ్చితంగా. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే విత్తనాలకు రెక్కలు వచ్చాయండి. ఇస్రో పేలోడ్లో మొలకెత్తే ఆకులు తొడిగిన అలసందలకు సంబంధించి ఇక్కడ వార్తల్లో నిలవడం జరిగింది. ఇది రెగ్యులర్గా మనకు ఇటీవల ప్రయోగించిన ఎస్ఆర్ సారీ అండి ఐఎస్ఆర్ఓ ప్రయోగించినటువంటి చూసుకున్నట్లయితే ఇక్కడ ఏదైతే పిఎస్ఎల్వి సి సిక్స్టీకి సంబంధించినటువంటి ఏదైతే ఉందో రాకెట్ సంబంధించి దానికి సంబంధించినటువంటి ఆర్బిటల్లో ఇక్కడ మనకు అలసందలు అయితే పంపడం అయితే జరిగింది ఇస్రోకి సంబంధించి మనకు అంతరిక్షానికి. దానికి సంబంధించినటువంటి విజువల్స్ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ వీటికి సంబంధించినటువంటి అలసందలు వచ్చేసి ఇక్కడ మొలకెత్తడం జరిగింది. ఇంక్లూడింగ్ లీవ్స్ కూడా రావడం అయితే జరిగింది. వాటికి వాటికి సంబంధించి ఇక్కడ వార్తల్లో నిలవడం జరిగింది. ఇక ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే త్వరలో బుల్లెట్ ట్రైన్ అండి. ఆధునిక మౌలిక సదుపాయాల కల్పనకు యజ్ఞం చేస్తున్నాం. ఎక్స్ప్రెస్ రైలు, మెట్రోలు, ఎయిర్పోర్టుకు అనుగుణంగా రైల్వే వేగం పెంచుతాం. చెర్లపల్లి రైల్వే టెర్మినల్లో స్థానికంగా పారిశ్రామిక వృద్ధికి బీజం పడుతున్నట్లు దేశ ప్రధాని నరేంద్ర మోడీ చెప్పారు. ఢిల్లీ నుంచి వర్చువల్గా టెర్మినల్ జాతికి అంకితం చేసినట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ వచ్చేసి కృత్రిమ మేధాలో భారత్ ఫస్ట్ అండి. మైక్రోసాఫ్ట్ చైర్మన్ సీఈఓ సత్యనాదెళ్ల ప్రధాని మోదీని ఢిల్లీలో సోమవారం కలిసి ముచ్చటించారు. తదుపరి సత్యనాదెళ్ల మిమ్మల్ని కలవడం నాకు ఆనందంగా ఉంది. భారత్లో మైక్రోసాఫ్ట్ విస్తరణ పెట్టుబడి ప్రణాళికల గురించి తెలుసుకోవడం సంతోషకరంగా అనిపించిందంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మన పిక్చర్ గమనిస్తే ఢిల్లీలో సోమవారం ప్రధాని మోదీతో సమావేశమైన మైక్రోసాఫ్ట్ చైర్మన్ సీఈఓ సత్య నాదెళ్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ గమనించినట్లయితే తమిళనాడులో సింధు నాగరికత నాటి ఆనవాళ్ళు అయితే గుర్తించినట్లు కూడా పరిశోధకులు అయితే చెప్తున్నట్లు తెలుస్తుంది. వస్తు మార్పిడితో దక్షిణాదికి వచ్చినట్లు అంచనా. పరిశోధనలకు సీఎం స్టాలిన్ బాజీ భారీ నజరానా అంటూ కూడా చెక్ చేసుకోవచ్చు. పరిశోధకులు సేకరించినటువంటి సింధులోయ నాగరికత కాలం నాటి వస్తువులకు సంబంధించి చూసుకోవచ్చు. శివగంగై జిల్లా కిలాడి మ్యూజియంలో ఉంచినటువంటి పురాతన పూసలకు సంబంధించినటువంటి అప్డేట్ చూసుకోవచ్చు. రాతలు గీతలు విశ్లేషిస్తే మిలియన్ డాలర్లు, అలాగే ఉత్తరాదితో సంబంధాలకు సంబంధించి కూడా ఇక్కడ వార్తల్లో రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక సాంఘిక సంక్షేమ గురుకులాలలో ICT Instructor అలాగే PRO పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానాలు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థలోని ఏడు జోన్లలో information and communication technology I C T ఇన్స్ట్రక్టర్గా outsourcing ప్రతిపాదనకు పనిచేసేందుకు సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ దరఖాస్తును అయితే ఆహ్వానిస్తుంది. ఐసీటీలకు డిపిఓలకు గౌరవ వేతనం చెల్లించడం జరుగుతుంది. సాంఘిక సంక్షేమ గురుకుల విద్యా సంస్థల ప్రధాన కార్యాలయం హైదరాబాద్లో పనిచేయడానికి ఇద్దరు పిఆర్ఓలను, ఒక సీనియర్ పిఆర్, ఒక జూనియర్ పిఆర్లను నియమించేందుకు పదకొండు నెలల కాలపరిమితితో కన్సల్టెంట్గా ఇచ్చే గౌరవ వేతనం అయితే ఉంటుంది. వాటికి సంబంధించినటువంటి మనకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకోవచ్చు. ఇక్కడ ఐసీటీలకు ఎం ఎంటెక్ అలాగే B Tech computers, E C E, triple E లేదా ఎంఎస్సి కంప్యూటర్స్ లేదా ఎంసీఏతో పాటు మంచి మార్కుల శాతం, బోధన అనుభవం ఉన్న అభ్యర్థులకైతే ప్రాతినిధ్యం అయితే ఉంటుందంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే మరొక అప్డేట్ వచ్చేసి సింగరేణి ఆధ్వర్యంలో చెమట చుక్కలకు తర్ఫీదు పథకం ప్రారంభించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సింగరేణి యువతకు విద్యా ఉపాధి అవకాశాలపై అవగాహన కల్పించేందుకు ఈ పథకాన్ని ఇచ్చినట్లు కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్తో పాటుగా మనకు కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఫ్రెండ్స్, ఇక డాకింగ్ టెస్టును వాయిదా వేసిన ఇస్రో అండి. స్పేడెక్స్ సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే స్పేడెక్స్ మిషన్లో భాగంగా నిర్వహించిన డాకింగ్ టెస్టును ప్రస్తుతానికి వాయిదా వేసినట్లు భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో తెలిపింది. షెడ్యూల్ ప్రకారం డాకింగ్ ప్రక్రియ ఈ నెల ఏడు నుంచి జరగాల్సి ఉండగా తొమ్మిదవ తేదీ వరకు వాయిదా వేసినట్లు కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే ఉండడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కూడా ఆల్రెడీ మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక ఇటీవల వ్యాప్తి చెందినటువంటి హెచ్ఎంపీవీకి సంబంధించినటువంటి లేటెస్ట్ వైరస్ ఏదైతే ఉందో దానికి సంబంధించి భారత్లో అడుగుపెట్టడం జరిగింది. ఇక దేశంలో ఐదు పాజిటివ్ కేసులు నమోదు కావడం జరిగింది. అహ్మ అహ్మదాబాద్లో ఒకటి, బెంగళూరులో రెండు, చెన్నైలో రెండు పాజిటివ్ కేసులు అయితే నమోదు కావడం జరిగింది. బాధితులంతా శిశువుల, దవాఖానాలో నలుగురు, ఒక డిశ్చార్జ్, అలాగే ఆందోళన అవసరం లేదన్న కేంద్ర మంత్రి జేపీ నడ్డా అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది మనం చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక యుద్ధ భూమిగా ప్రయాగ్రాజ్ అండి, కుంభమేళాపై దాడులు చేస్తామంటూ పన్నూరు గారు అయితే చెప్పడం జరిగింది. ఇక వీటికి సంబంధించి సిక్కు ఏర్పాటు వాద నాయకుడు ఖలిస్తాన్ ఉగ్రవాది గురుపత్వంత్ సింగ్ పన్నూర్ మరోసారి బెదిరింపులకు పాల్పడ్డాడు. జనవరి పదమూడు నుంచి ప్రారంభమయ్యే మహాకుంభమేళను ఉద్దేశించి వార్నింగ్ ఇచ్చాడు. ఈ ఉత్సవానికి అడ్డుకుంటామని హెచ్చరించడం జరిగింది. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరగనున్నటువంటి ఈ మహాకుంభమేళపై దాడులకు పాల్పడతామని, ఈ ఉత్సవాన్ని భగ్నం చేస్తామని కూడా బెదిరించడం అయితే జరిగింది.
అలాగే హిందుత్వ భావజాలానికి వ్యతిరేకంగా చలో ప్రయాగరాజ్కు పిలుపుని ఇవ్వడం అయితే జరిగింది. లక్నో ప్రయాగరాజ్లోని విమానాశ్రయాల్లో ఖలిస్తానీ కాశ్మీరీ జెండాలను ఎగురవేయాలని కూడా తన మద్దతుదారులను అయితే కోరడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ వచ్చేసి రుచి ఉప్పొంగుతుంది. అమెరికా అమెరికాలోని లాస్ లాస్ వేగాస్లో జరుగుతున్న సాంకేతిక నూతనావిష్కరణ ప్రదర్శనలో ఉంచిన ప్రత్యేకమైన చెంచా ఇది. ఇక్కడ చూసుకోవచ్చు చెంచాకు సంబంధించినటువంటి ఇమేజ్ అనేది. ఆహారంలో ఉప్పు తక్కువ వేసిన నాలుక మీద మాత్రం ఉప్పు రుచి పెరిగేలా చేయడం దీని యొక్క ప్రత్యేకత. మనం తింటున్న ఆహారంలోని స్వల్ప స్థాయిలో విద్యుత్తును ప్రవహింపజేసి ఆహారంలోని ఉప్పు మొత్తం నాలుక దగ్గరకు వచ్చేలా ఒక చెంచా చేస్తుంది. దీంతో ఆహారంలో ఉప్పు తక్కువ ఉన్న భావన కలగదు. ఇలా ఉప్పు వినియోగం బాగా తగ్గిపోతుందంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ మనకు అప్డేట్ అనేది ఉంది. ఇక సింధు నాగరికతకు సంబంధించి నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక ఇటీవల ప్రారంభించినటువంటి చెర్లపల్లి రైల్వే టెర్మినల్ సంబంధించినటువంటి ప్రారంభోత్సవంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, అలాగే ఎమ్మెల్యే లక్ష్మారెడ్డికి సంబంధించి కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక చెర్లపల్లి రైల్వే టెర్మినల్ జాతికి అంకితం ఇస్తున్నట్లు కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అండి. ఫ్రెండ్స్, ఇక రెండు వేల అరవై ఆచార్య పోస్టుల ఖాళీ అండి. ఏడాదిలో వంద మందికి పైగా ఆచార్యులు రిటైర్, పనిచేస్తున్నది కేవలం ఏడు వందల యాభై ఏడు మంది. బోధన సిబ్బంది కొరతతో వర్సిటీలు కుదేలు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఇక దీంట్లో చూసుకున్నట్లయితే పన్నెండు వర్సిటీల్లో రెండు వేల ఎనిమిది వందల పది టీచర్ పోస్టులు ఉంటే రెండు వేల అరవై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. నేడు ఖాళీల సంఖ్య ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఏడు ఉండగా ఏడాదిలో రెండు వేలు దాటాయి. ఇందులో assistant professor, associated professor, professor పోస్టులు ఖాళీగా ఉన్నట్లు కూడా ఇక్కడ లేటెస్ట్ మనకు జాబ్కి సంబంధించినటువంటి అప్డేట్ రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక నర్సుల రిజిస్ట్రేషన్ పేరుతో ఫేక్ కాల్స్ అన్ని నమ్మొద్దని కోరిన ఇండియన్ నర్సింగ్ కౌన్సిలింగ్ కౌన్సిల్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఫ్రెండ్స్, ఇక మీకు ఫర్దర్గా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ ఈ జాబ్ అప్డేట్ సంబంధించి కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో మీకు మెసేజ్ చేయండి. ఫ్రెండ్స్, ఎనీవే ఈరోజు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి.